वेरी गुड मॉर्निंग टू आल रेस्पेक्टेड डिग्नेटरी मई डियर मीडिया फ्रेंड्स एंड मई आर आर एस गुडीवाडा आई एम डॉक्टर किशन भनोद officer in charge regional research institute at gudiwada today we have gathered here to have to have a press conference on the achievement of ministry of Ayush in the last 100 days by ccrs central central council for research in homeopathy and new delhi and rra gudiwada regional research institute homeopathy gudiwada a warm welcome you all one, once again for today's prestigious event. I also would like to give a brief introduction of various facilities available at our institute level. We having laboratory investigation, blood test, ECG, ultrasound abdomen, and uh, X-ray. X-ray department, X-ray department, and we also having an average of. IPD uh, patients per day about 300 per day. We also having uh, 25 bedded IPD IPD patients, male and females. We are pro providing them pre meals with very total hygienic conditions. Now we have many ongoing projects like drug proving, clinical verification, simple myopia, and to be insert project like uh, multi multimorbidity OARCT, and uh, type 2 diabetes mellitus and also we have specialty clinic like rheumatology dermatology ent ophthalmology and uh, mother and child care and e teleconsultation tele consultation clinic along with this we have extensive staff around 65 members out of which five regular scientists research, regular scientists, four SRF doctors and one JRF doctor. They are sincerely working towards development of uh, RRA gudiwada. Our institute is also under process of uh, going to Center of Excellence in Rheumatological Disorders. The various achievements of IIS, CCRS and RRA gudiwada in the last 100 days విల్ బి ఎక్స్ప్లెయిన్ బై డీప్లీ బై అవర్ సెకండ్ సెకండ్ ఇన్చార్జ్ డాక్టర్ బి రాజశేఖర్ సైంటిస్టు బై దిస్ డాక్టర్ గురురాజు గవర్నమెంట్ హోమియో హాస్పిటల్ సూపరండెంట్గా వర్క్ చేస్తున్నాను అండ్ ఆన్ గోయింగ్ అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ ఆయుష్ డిపార్ట్మెంట్ మాకు ఆర్ఆర్ఐ తోటి ఎంఓయూ ఉంది సో వీఆర్ సెండింగ్ మేము ఎవ్రీ మంత్ మా ఇంటర్నీసి మా హాస్పిటల్ తరఫు నుంచి ఆర్ఆర్ఐకి పంపిస్తున్నాము వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ డాక్టర్స్ వాళ్ళకి నాలెడ్జ్ బాగా షేర్ చేస్తున్నారు అండ్ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు ఇది మా ఇంటర్నీస్ వల్ల మాకు తెలుస్తుంది ఎవ్రీ మంత్ అండ్ నేను కూడా మా ఈ ఆర్ఆర్ఐ డాక్టర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ఇంకా వాళ్ళని బాగా నాలెడ్జ్ఫుల్గా చేస్తే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు మంచి డాక్టర్స్గా మంచి ప్రిస్క్రైబర్స్గా ఉంటారు ఇది నా రిక్వెస్ట్ దీనివల్ల మా మేము ఆర్ఆర్ఐ వాళ్ళతోటి కోఆర్డినేషన్ బాగా చేస్తున్నాము వాళ్ళు కూడా మాకు అన్ని ఈవెంట్స్కి హెల్ప్ చేస్తున్నారు అండ్ సో ఈ ఫంక్షన్కి ఇన్వైట్ చేసినందుకు ఆర్ఆర్ఐ స్టాఫ్ అండ్ కిషన్ గారికి థ్యాంక్ యూ డాక్టర్ రమాదేవి ప్రిన్సిపల్ ఆఫ్ గుర్రాజు గవర్నమెంట్ హోమియో మెడికల్ కాలేజ్ ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ టు బి హియర్ ఇన్ పార్టిసిపేటింగ్ దీస్ హండ్రెడ్ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్ విచ్ ఇస్ బీయింగ్ మెయింటైన్ బై ది మినిస్టర్ ఆఫ్ వాయిస్ అండ్ మాకు ఈ ఆర్ఆర్ఐతో మా కాలేజీకి ఒక అనుబంధం ఉంది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఏంటంటే మాకు పీజీ ప్రోగ్రామ్ కాలేజీకి శాంక్షన్ అయింది మూడు సబ్జెక్టులు హోమియోపతి సబ్జెక్టులు మూడు సబ్జెక్టులకి మాకు పీజీ శాంక్షన్ అయింది హోమియోపతికి మెట్రోమెడికా హోమియోపతికి ఆర్గనాన్ ఫిలాసఫీ అండ్ కేస్ టేకింగ్ రిపట్రీ ఈ మూడు సబ్జెక్టులకి మాకు పీజీకి శాంక్షన్ కావడానికి మూల కారణం ఈ ఆర్ఆర్ఐ బిల్డింగ్ ఈ ఆర్ఐలో ఈ ఆర్ఆర్ఐతో మాకు ఎంఓయూ ఉంది కాబట్టి మాకు వెంటనే ఇది శాంక్షన్ కూడా అయినాయి అండ్ మోర్ ఓవర్ మా కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సిన డెజర్టేషన్ టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పేషెంట్లు పేషెంట్లన్నీ కూడా ఉంటారు వాళ్ళ యొక్క సర్వీసెస్ను మేము బాగా యూటిలైజ్ చేసుకుంటున్నాము అండ్ అట్ ద సేమ్ టైం ఇక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్ బాగా ఉంది మా కాలేజ్లో వసతులు లేని వాటిని మేము ఇక్కడ ఎవ్రీడే యూఆర్ యుటిలైజింగ్ దే సర్వీసెస్ నాట్ ఓన్లీ ద ల్యాబ్ అండ్ ఆల్సో ది కేసెస్ ఎవ్రీడే మాకు అక్కడ పెద్దగా రాని కేసెస్ ఇక్కడ మా స్టూడెంట్స్ ఉపయోగపడే కేసెస్ మేము ప్రతిరోజు మా స్టూడెంట్స్ రిటిలైజ్ చేస్తుంటున్నారు అండ్ అట్ ద సేమ్ టైమ్ మాకు ఇది ఒక పెద్ద అసెట్ మాకు ఇక్కడ మూడు సబ్జెక్టులకి మూడు మాకు అకామిడేషన్ ఇచ్చారు అండ్ ఎగ్జామినింగ్ బీయింగ్ కూడా మాకు ఒకటి ఉంది ఈ ఆర్ఆర్ఐతో మాకు చాలా అనుబంధం ఉంది మెనీ ఆఫ్ ద స్టూడెంట్స్ ఇన్ అండ్ అరౌండ్ ఇండియా ఆర్ ఫ్రమ్ దిస్ గుర్రాజు రాజు మెడికల్ కాలేజ్ అండ్ ఇట్ ఈస్ ప్రొవైడింగ్ గుడ్ నాలెడ్జ్ అండ్ బెటర్ సర్వీసెస్ And supporting to the public and also the uh, college staff, the students and PGs. Our students clinicals training And uh, we are very help, grateful for this one. And uh, we wish to continue the same support in and also in future. Uh, we are very happy to say like this and thank you one and all. <coughs> అందరికీ నమస్కారం గత ఇన్స్టిట్యూషన్ ఆఫ్ హోమియోపతి గుడివాడ ఏమేమి అచీవ్ చేసింది అనేది మీతో క్లుప్తంగా షేర్ చేయగలుగుతున్నాను ముందుగా మనము మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ మినిస్ట్రీ ఆఫ్ ఫస్ట్ చూద్దామండి సో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ పద్నాలుగు వేల జీరియాట్రిక్ హెల్త్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేసిందండి సో యాక్చువల్గా టార్గెట్ పదివేలు బట్ పద్నాలుగు వేలు అచీవ్ చేయగలిగింది ఇది గత వంద రోజుల్లో అండి తర్వాత ఒక డోనార్ అగ్రిమెంట్ విత్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సో మీ అందరికి తెలుసు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ జెనీవాలో ఉంటుంది సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లో చాలా కంట్రీస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి సో వాటన్నిటికీ అన్ని కంట్రీస్కి మన మినిస్ట్రీ ఫారెస్ట్ సంబంధించిన ఆయుష్ మెడిసిన్స్ అనేది చేరాలా వాటిలో మనం మనం కూడా భాగం కావాలా అనే ఉద్దేశంతో ఇది పెట్టారండి అయితే గ్లోబల్ ట్రెడిషనల్ మెడిసిన్ సెంటర్ అని ఒకటి గుజరాత్లో డబ్ల్యూహెచ్ఓ సెట్ చేసింది ఆల్రెడీ సో ఆ సెట్ చేసిన దానికి మన మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఫండింగ్ ఇస్తుంది ఆ ఫండింగ్ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే వరల్డ్ వైడ్గా ఆయుష్ మెడిసిన్ రీచ్ కావాలి నెక్స్ట్ ఎంఓయు అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ విత్ వియత్నాం అండి వియత్నాం ఆన్ మెడిసినల్ ప్లాంట్స్ సో ఈ అండర్స్టాండింగ్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ రిసోర్చెస్ రిసోర్సెస్ రీసెర్చ్ ఇవన్నీ షేర్ చేసుకోవడానికి వియత్నామ్స్ ట్రెడిషనల్ మెడిసిన్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇండియాస్ నేషనల్ మెడిసిన్స్ ప్లాంట్స్ బోర్డ్ ఇవి రెండు కొలాబరేట్ అయ్యి ఈ అండర్స్టాండింగ్ ఉందండి నెక్స్ట్ ప్రమోటింగ్ ద వన్ హెర్బ్ వన్ స్టాండర్డ్ ఇనిషియేషన్ అంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన దేశంలో చాలా డ్రగ్స్ డూప్లికేట్ వస్తుంటాయి సో డూప్లికేట్ రాకుండా ఏం చేయాలనే ఇనిషియేటివ్ తో ఇది చేశారనమాట అంటే మన ఇండియాలో పండించే మెడిసినల్ ప్లాంట్స్ ప్రతి ఒక్కటి కూడా స్టాండర్డ్గా ఉండాలా ఏది డూప్లికేట్ కావడానికి వీలు లేదు అనే సదుద్దేశంతో ఈ ఇది వన్ హెర్బ్డ్ వన్ స్టాండర్డ్ అనే ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారండి మేజర్ గ్లోబల్ యాక్టివిటీ అండ్ అవుట్కమ్స్ కమ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎంగేజ్మెంట్ బై సిసిఆర్హెచ్ సో గ్లోబల్ యాక్టివిటీ ఏంటంటే మన ఇండియాలో కాకుండా వేరే కంట్రీస్లో కూడా ఏమేమి చేస్తూ ఉంది సిసిఆర్ అనేది సో దీంట్లో భాగంగా ఏంటంటే రాయల్ లండన్ హాస్పిటల్ ఆఫ్ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్స్తో కొలాబరేట్ అయ్యి ఒక ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్ మెనోపాజల్ సిండ్రోమ్ మీద చేసిందండి సిసిఆర్ నెక్స్ట్ ఒక ఇజ్రాయేల్ ఇజ్రాయెల్ యొక్క ఒక మెడికల్ సెంటర్ షేర్ జెడెక్ మెడికల్ మెడికల్ సెంటర్ ఇజ్రయేల్ దాంతో కొలాబరేట్ అయ్యి ఒక ఎంగోయి ఉందండి దాని ద్వారా ఒక ఇంటర్నేషనల్ పబ్లికేషన్ యాక్సెప్ట్ అయిందండి నెక్స్ట్ ఎంఓయు మీకు ఇందాక చెప్పాను పన్నెండు ఎంఓయూస్ ఉన్నాయని సో మీరు మీకు ఇచ్చిన లిస్ట్లో చూసుకోవచ్చు మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏంటంటే మనము మొక్కల మీద కూడా హోమియోపతి ఇవ్వచ్చు చక్కగా మొక్కలు పెరుగుతాయి వాటి జబ్బులు తొలగించవచ్చు అని చెప్పి దాని మీద రీసెర్చ్ చేయడానికి ప్రపోజల్ ఉందండి అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసుటికల్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ గౌహతి ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ తమిళనాడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీ అన్ని ఉన్నాయండి మీ లిస్ట్లో పన్నెండు ఉన్నాయి సో టోటల్ గ్లోబల్ యాక్టివిటీస్ కండక్టెడ్ వచ్చి రెండు ఎంప్లాయీస్ సైన్డ్ వచ్చేసేసి మొత్తం పన్నెండు అండి ఐటీ ఇవాళ రేపు ఐటీ ఎంత ఇంపార్టెంట్ మేనేజ్ పేషెంట్స్ రిజిస్టర్ అయ్యారు ఒక లక్ష యాభై ఒక తొమ్మిది వందల ఇరవై మంది కన్సల్ట్ అయ్యారు వెబినార్ సిరీస్ వెబినార్స్ చాలా కండక్ట్ చేశారు ఫార్టీ నైన్ వెబినార్స్ కండక్ట్ అయినాయి అందులో పదహారు వేల మంది పార్టిసిపెంట్స్ ఆల్రెడీ బెనిఫిట్ పొందారు డిఆర్కే టైమ్స్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి